నమస్కారం మిత్రులారా, ఈ వీడియోలో మీరు వినబోయే సమాచారం చాలా ముఖ్యమైనది. ముఖ్యంగా డెలివరీ బాయ్స్, క్యాబ్ డ్రైవర్లు, స్విగ్గీ, జొమాటో వర్కర్లు, గృహ కార్మికులు లాంటి గిగ్ వర్కర్లకు ఇది నేరుగా ఉపయోగపడే విషయం. కేంద్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై ఆరులో తీసుకురాబోతున్న కొత్త గవర్నమెంట్ న్యూ స్కీమ్ గురించి ఇప్పుడు దేశవ్యాప్తంగా చర్చ జరుగుతోంది. ఈ స్కీమ్ కింద అర్హులైన వారికి పూచీకత్తు లేకుండా పదివేల రూపాయల వరకు లోనొచ్చే అవకాశముందంటున్నారు. ఇది నిజమా? ఎవరు అర్హులు? ఎప్పటి నుంచి అమలు? పూర్తి క్లారిటీతో, ఫేక్ న్యూస్ లేకుండా నిజమైన సమాచారం ఈ వీడియోలో మీకు చెప్పబోతున్నాను. కాబట్టి వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియోలో మనం మాట్లాడుకోబోయే విషయం చాలా కీలకం. ముఖ్యంగా డెలివరీ బాయ్స్, క్యాబ్ డ్రైవర్లు, స్విగ్గీ, జొమాటో వర్కర్లు, గృహ కార్మికులు, ప్లాట్ఫామ్ వర్కర్లు లాంటి గిగ్ వర్కర్లకు ఇది నిజంగా ఉపయోగపడే సమాచారం. కేంద్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై ఆరులో తీసుకురాబోతున్న కొత్త గవర్నమెంట్ న్యూ స్కీమ్ గురించి ఇప్పుడు దేశవ్యాప్తంగా చర్చ జరుగుతోంది. ఈ స్కీమ్ కింద అర్హులైన గిగ్ వర్కర్లకు ఎలాంటి పూచీకత్తు లేకుండా పదివేల రూపాయల వరకు మైక్రో లోన్ ఇచ్చే అవకాశముందని సమాచారం. ముఖ్యంగా బ్యాంకు లోనంటే భయపడేవాళ్లు, క్రెడిట్ హిస్టరీ లేదని రుణం రానివాళ్ల కోసం ఈ పథకం డిజైన్ చేస్తున్నారు. గిగ్ ఎకానమీ వేగంగా పెరుగుతోంది. కానీ ఈ రంగంలో పనిచేసే చాలా మందికి ఆర్థిక భద్రత లేదు. అదే గ్యాప్ను ఫిల్ చేయడమే ఈ స్కీమ్ ఉద్దేశం. ఈ లోన్ని ద్విచక్ర వాహనం రిపేర్, కొత్త మొబైల్ కొనుగోలు, పనిముట్లు, డేటా రీచార్జ్ లేదా అత్యవసర కుటుంబ అవసరాలకు ఉపయోగించుకోవచ్చు. అర్హత విషయానికొస్తే తప్పనిసరిగా e-Shram పోర్టల్లో నమోదై ఉండాలి, UAN నంబర్ ఉండాలి, ఆధార్ బ్యాంక్ అకౌంట్ లింక్ అయి ఉండాలి మరియు మీరు గిగ్ వర్కర్ లేదా అసంఘటిత రంగ కార్మికుడై ఉండాలి. ఇప్పటికే దేశవ్యాప్తంగా కోట్లాది మంది ఈ శ్రమ్లో రిజిస్టర్ అయ్యారు కాబట్టి ఈ స్కీమ్ అమలులోకి వస్తే లబ్ధిదారుల సంఖ్య భారీగా ఉండే అవకాశముంది. చాలామంది అడిగే ప్రశ్న ఏంటంటే, ఇది ఫ్రీ మనీనా లేదా లోనా అని. క్లియర్గా చెప్పాలి అంటే ఇది గ్రాంట్ కాదు, పూచీకత్తులేని మైక్రోలోన్. అయితే వడ్డీ తక్కువగా ఉండే అవకాశముంది. అలాగే డిజిటల్ పేమెంట్స్ చేసేవాళ్లకు క్యాష్ బ్యాక్ లేదా ఇన్సెంటివ్లు కూడా రావచ్చు. ఈ స్కీమ్ను ప్రస్తుతం అమలులో ఉన్న పీఎం స్వనిధి తరహాలో రూపొందించే అవకాశముందని నిపుణులు చెబుతున్నారు. అక్కడ ఎలా అయితే స్ట్రీట్ వెండర్లకు మొదట పదివేలు, తరువాత ఇరవై వేలు, ఆ తరువాత యాభై వేల వరకు ఇచ్చారో, ఇక్కడ కూడా భవిష్యత్తులో లిమిట్ పెరిగే ఛాన్స్ ఉంది. ప్రభుత్వం మరో ముఖ్య లక్ష్యంగా యూపీఐ, ఆన్లైన్ ట్రాన్సాక్షన్లు, డిజిటల్ లావాదేవీలను ప్రోత్సహించాలనుకుంటోంది. అందుకే ఈ లోన్ స్కీమ్ను పూర్తిగా డిజిటల్ మోడ్లో అమలు చేసే అవకాశముంది. అమలు తేదీ విషయానికొస్తే అధికారిక నోటిఫికేషన్ ఇంకా రాలేదు. కానీ ప్రాథమిక సమాచారం ప్రకారం రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్ నుంచి పైలట్గా లేదా ఫేజుల వారీగా ప్రారంభమయ్యే ఛాన్సుంది. ఇక్కడ ఒక విషయం స్పష్టంగా చెప్పాలి. ప్రస్తుతం ఇది పాలసీ స్థాయిలో ఉన్న ప్రతిపాదన. అంటే ఇంకా ఫైనల్ నోటిఫికేషన్ రాలేదు. కాబట్టి ఎవరూ కాల్స్ చేసి మెసేజ్లు పంపి డబ్బులడిగితే అది ఖచ్చితంగా మోసం. ప్రభుత్వం ఎప్పుడూ అప్లికేషన్ ఫీజు అడగదు. ఈ స్కీమ్ అమలైతే ప్రధాన లాభమేమిటంటే వడ్డీ వ్యాపారుల దగ్గరకు వెళ్లాల్సిన అవసరం తగ్గుతుంది, చిన్న మొత్తంతో పనికి అవసరమైన పెట్టుబడి దొరుకుతుంది, గిగ్ వర్కర్లకు ఒక రకమైన ఆర్థిక గుర్తింపు వస్తుంది. లక్షలాది కుటుంబాల జీవితాల్లో చిన్న కానీ కీలకమైన మార్పు తీసుకురావచ్చున్న స్కీమ్ ఇది. అధికారిక అప్డేట్ వచ్చిన వెంటనే అప్లై చేసే విధానం, బ్యాంకులు, వడ్డీ వివరాలు, రీపేమెంట్ టైం అన్నీ క్లియర్గా మీకు తెలియజేస్తాము. కాబట్టి వీడియోని చివరి వరకు చూడండి, షేర్ చేయండి, మీలాంటి గిగ్ వర్కర్లకు ఈ సమాచారం చేరేలా చేయండి. మరిన్ని తాజా గవర్నమెంట్ పథకాల అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి. నమస్కారం మిత్రులారా, ఇప్పటి వరకు మీరు చూశారు కేంద్ర ప్రభుత్వం తీసుకురాబోతున్న కొత్త గిగ్ వర్కర్ల లోన్ స్కీమ్కు సంబంధించిన పూర్తి వివరాలు. గుర్తుంచుకోండి, ఇది ప్రస్తుతం ప్రతిపాదన దశలో ఉన్న పథకం. అధికారిక నోటిఫికేషన్ వచ్చిన తర్వాతే తుది వివరాలు ఖరారవుతాయి. ఎవరూ కాల్స్ చేసి డబ్బులడిగినా, అప్లికేషన్ ఫీజు అన్నా అడిగితే అది ఖచ్చితంగా మోసం. అలాంటి వాటిని నమ్మవద్దు. ఈ సమాచారం మీకు ఉపయోగపడితే మీలాంటి గిగ్ వర్కర్లకు తప్పకుండా షేర్ చేయండి. ఇలాంటి గవర్నమెంట్ పథకాల నిజమైన అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి. తదుపరి వీడియోలో మరొక కీలక సమాచారంతో మళ్లీ కలుద్దాం. ధన్యవాదాలు.